హలో, పాలకూర పప్పు ఈజీగా ఎలా చేసుకోవాలో ముందుగా కడిగి నానబెట్టుకున్న కందిపప్పు టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను, టమాటాస్ను, తెల్లగడ్డ, ఉప్పు, ధనియాల పొడి, పచ్చిమిర్చి, పసుపు అంతా వేసి కాస్త ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఆయిల్ వేయడం వల్ల తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఇలా అన్నీ యాడ్ చేసి మూత పెట్టుకుని త్రీ టు ఫోర్ విజిల్స్ రావాలి. వచ్చిన తర్వాత ఇలా కుక్ అయింది. దాన్ని పప్పు గుత్తి లేదా స్మాషర్ తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. కాస్త ఆయిలు, ఆవాలు, జీరా, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా కాగిన తర్వాత పాలకూర పప్పును వేసి బాగా కాగా కాస్త కాగనివ్వాలి. లంచ్కి చేశాను నేను ఇది. వేడి వేడి ముద్ద చేశాను. అందులో కాస్త నెయ్యి, పాలకూర పప్పు వేసి చాలా టేస్టీ అండ్ హెల్త్. లైక్.